ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలోని సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పాస్టర్ జాషువా ప్రశాంత్ మాట్లాడుతూ శాంతికి యేసు బోధనలు మార్గదర్శకమని అన్నారు. శాంతి సన్మార్గంతో యువత నడుచుకోవాలని, మానవుల పాపాలు హరించడానికి యేసు ప్రభు ఈ లోకంలో అవతరించినాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ కాపరి నాగరాజు, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అర్థం ఏమిటంటే క్రీస్తుని ఆరాధించడం. క్రైస్ట్ అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధన. ఈ యొక్క మాస్ అనేటువంటి పదము కొన్ని కొన్ని సంఘాలలో, క్యాథలిక్ సంఘాలలో వాడబడతా ఉంటారు. క్రీస్తుని ఆరాధించడం, దేవుని ఆరాధించే సమయంలో ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించేటువంటి వారుగా ఉన్నారు. అలాగే క్రీస్తు మనం చేసినటువంటి తప్పిదాలకు అంటే క్రీస్తు యొక్క జననము అంటే దేనిని గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారంటే, ప్రతి ఒక్కరు ఎవరైతే పాపంలో పడిపోయి ఉంటున్నారో, ఎవరైతే పాపంలో మునిగి తేలుతూ ఉంటున్నారో వారందరినీ కూడా పాపం నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ అవతారిగా తన ప్రియ కుమారుడిగా ఈ లోకానికి తీసుకొని వచ్చి ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క క్రిస్మస్ ఆత్మీయంగా చేసుకోవాలి, కానీ ఆచారంగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో దేవుని ఆరాధించేటువంటి వారుగా ఉండాలి, దేవుని స్తుతించేటువంటి రీతిగా ఉండాలి. దేవుని యొక్క దీవెనలకు ఆశీర్వాదాలకు మనం పాత్రలుగా ఉండాలి. ఇటువంటి కృప మనకు మన కుటుంబాలకు దేవుడు దయచేయునుగాక. చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక.
చెప్తాను కన్నా చెప్పు చెప్పు చెప్పు.
అందరికీ హ్యాపీ క్రిస్మస్. మా వద్ద వచ్చినటువంటి పత్రికా విలేకరులకి అలాగే ఎలక్ట్రానిక్స్ మీడియా వారికి ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటున్నాం. మా గ్రామంలో దొర్నిపాడు గ్రామం నందు సిఎస్ఐ చర్చి మరి పాస్టర్ చందు, గ్రామ పెద్దలు, అలాగే సంఘ పెద్దలు, యవనస్తులు, మహిళలు 2 రోజులుగా రాత్రులు వీధి వీధి ఇంటి ఇంట్లు తిరిగి దేవుని సువార్త ప్రకటించుకుంటూ యేసు పుట్టుక గురించి ప్రత్యేకంగా మేము గుర్తు చేసుకొని ఆచారం కాకుండా దైవభక్తితో ఆయన ఆరాధించుకుంటూ చేసుకున్నటువంటి దేవునికి ధన్యత. ఇటువంటి సమయాన్ని కల్పించినటువంటి అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉంచుకుంటున్నాం.
ఒకటి
మాట్లాడే.
దొర్నిపాడు సిఎస్ఐ సంఘం నందు సంఘ పెద్ద మనుషులకు, సంఘస్థులకు, సంఘ యవనస్తులకు అందరికీ శుభాభివందనాలు. ఈ క్రిస్మస్ ప్రతి సంవత్సరం మేము ఎంతో భక్తి శ్రద్ధలతో, భయముతో, భక్తితో మేము మా దేవుని ప్రార్థిస్తుంటాము. అలాగే ప్రతి ఒక్క గ్రామం కొరకు, ప్రతి ఒక్క దేశం కొరకు మేము ప్రార్థిస్తుంటాము. కనుక ఇలాంటి క్రిస్మస్ ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని ప్రభు పేరిట మనం చేసుకుంటున్నాము.
Happy Christmas చెప్పురా.
Happy Christmas. Happy Christmas.
Happy Christmas చెప్పు.
Happy Christmas.
Very good.
Merry Christmas.
నువ్వు చెప్పురా సందీప్, హ్యాపీ క్రిస్మస్ చెప్పు.
Happy Christmas.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas, merry Christmas.
Happy Christmas. Merry Christmas.